Tahsildar Rajini ఇంట్లో ఏసీబీ అధికారులు సోదాలు చేస్తున్నారు. ఆదాయానికి మించి ఆస్తులు ఉన్నాయన్న ఆరోపణలతో అధికారులు తనిఖీలు చేపట్టారు. తహసీల్దార్ రజనీ ఇంట్లో ఏసీబీ అధికారులు పలు ఫైల్స్ ను పరిశీలిస్తున్నారు. హనుమకొండలోని తహసీల్దార్ రజనీ బంధువుల ఇళ్లలో కూడా సోదాలు చేస్తున్నారు అధికారులు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కుమారస్వామి అందిస్తారు. కుమారస్వామి.
ఎస్, హన్మకొండలో ఉన్నటువంటి జమ్మికుంట తహసీల్దార్ రజనీ ఇంటి లోపల చాలా కీలక సోదాలు జరుగుతున్నాయి. ఆ రజని ఏదైతే రజనీ వివిధ వివిధ ప్రాంతాల్లో పనిచేసినప్పుడు ఆ అనేక ఆరోపణలు ఎదుర్కొన్న ఆరోపణలకు తోడు ఇప్పుడు అక్రమాస్తులకు సంబంధించి అంటే ఆదాయానికి మించి ఆస్తులు ఉన్నాయనేటువంటి సమాచారం అందుకున్నటువంటి ఏసీబీ బృందాలు ఒక్కసారిగా ఆ తహసీల్దార్ రజనీ, అదేవిధంగా ఆమె కుటుంబ ఆమె కుటుంబానికి సంబంధించినటువంటి కొంతమంది కుటుంబ సభ్యుల ఇళ్లలో ఏకకాలంగా సోదాలు నిర్వహిస్తున్నారు. హన్మకొండలో ఉన్నటువంటి కేఎల్ఎన్ రెడ్డి కాలనీ లోపల తహసీల్దార్ రజనీ బంధువుల ఇల్లు కూడా ఉన్నాయి. ఆ ఇళ్లలో కూడా ఏకకాలంలో సోదాలు నిర్వహిస్తున్నారు. వివిధ చోట్ల లోపల తహసీల్దార్ గా విధులు నిర్వర్తించినటువంటి రజనీ మీద అనేక ఆరోపణలు ఉన్నాయి. ఆదాయానికి మించి ఆస్తులు సంపాదించారనేటువంటి వివిధ ఆరోపణల నేపథ్యం లోపల చాలా ఫిర్యాదులు వెల్లువెత్తాయి. ఈ ఫిర్యాదులు వెల్లువెత్తిన నేపథ్యంలోనే మొత్తం వీళ్ళంతా కూడా కీలక సమాచారాన్ని సేకరించినటువంటి ఏసీబీ బృందాలు ఒక్కసారిగా మొత్తం తహసీల్దార్ రజనీ ఇంటి ఇంటితో సహా మిగతా బంధువుల ఇళ్లలో కూడా సోదాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. ఆమె వివిధ ప్రాంతాల్లో ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో తహసీల్దార్ గా విధులు నిర్వర్తించినప్పుడు ఆమె మీద కొన్ని ఆరోపణలు కూడా వచ్చాయి. ఈ ఆరోపణలకు సంబంధించి కూడా ఆ ఏసీబీ బృందాలు కొంత కీలకమైనటువంటి దృష్టి పెట్టినట్లు సమాచారం అందుతుంది. ఈ సోదాలు అయితే ఇప్పటివరకు ఇంకా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం అందరి ఇండ్ల లోపల మొత్తం హన్మకొండ, వరంగల్, ఇంకా ఆమెకు సంబంధించినటువంటి బంధువులకు సంబంధించిన కీలక సమాచారం, ఆమె ఈ సోదాల్లో జరుగుతుంది లభిస్తున్నటువంటి కీలకమైనటువంటి ఆధారాలు, కీలకమైనటువంటి పత్రాలను సరిపోల్చుతున్నటువంటి ఆ ఏసీబీ బృందాలు ఒక్కొక్కటిగా దాని వివరాలు సేకరిస్తున్నాయి. ఆ ఈ కీలకమైనటువంటి పత్రాలు ఏవైతే ఉన్నాయో, కీలకమైనటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ డాక్యుమెంట్స్ ఎక్కడి, ఏవి, వీటి మీద రజనికి ఏ రకమైనటువంటి సంబంధాలు ఉన్నాయనేటువంటి దాని మీద పూర్తి సమాచారం అయితే సేకరిస్తున్నారు. ఒక్కసారిగా తహసీల్దార్ రజని మీద ఈ రకమైనటువంటి ఆరోపణలు రావడం, ఏకకాలంలో వాళ్ళ బంధువులందరి ఇళ్ల లోపల సోదాలు నిర్వహించడం అనేటువంటి వరంగల్ నగరంలో సంచలనం కలుగుతోంది.
Right, thank you Kumaraswamy.